హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు షాప్కి వెళ్తున్నా. ఎందుకంటే ఎగ్ బజ్జీలు చేస్తాను మా ఆవిడ. శనగపిండి, ఎగ్స్ ఇంకా తినే సోడా తేవడానికి వెళ్తున్నా. షాప్ ఇక్కడనే ఉంది దగ్గరలో, రోజు వెళ్ళే షాపే, మీరు చూస్తారు కదా. షాప్ దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే తీసుకుంటాను, శనగపిండి, తినే సోడా. మొత్తానికి అయితే ఇప్పుడు బజ్జీలు అయితే చేస్తాం, ఎగ్ బజ్జీలు మస్తు ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. చల్లగా ఉంది వాతావరణం ఇక్కడ, వర్షం కొట్టి. ఫ్రెండ్స్ ఎగ్గులు అయితే తీసుకున్నా, పిండి కూడా తీసుకున్నా, పోతాను ఇక ఇంటికి. చిన్న గంజులా ఉడుకుతాయా పట్టి?
ఎన్ని? ఏడే కదా ఉడుకుతున్నాయి, మూడు కదా ఉడుకుతున్నాయి, కాదు పడుతున్నాయి.
ఉడుకుతాయా?
ఇవి మంచినీళ్ళు పోయకే, వేరే పోయి అంటే పంపు నీళ్ళు పోయి, ఇవి మనం తాగేటి కదా.
ఉడుకుతాయా అన్న? వేరే అన్న. ఇవి డబ్బాలు ఇక్కడ పెట్టద్దు, ప్లాస్టిక్ కాలుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఏడు గుడ్లు అయితే నీళ్ళు అయినాయి బాటిల్. ఏడు గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే నేను ఎగ్ బజ్జీలు చేస్తున్నా. ఇగో దానికోసం ఇగో శనగపిండి తీసుకొచ్చిండు, అట్లనే రెండు ఐటమ్స్, ఇంకా రెండు ఐటమ్స్ తీసుకొచ్చిండు. ఒకటి సోలా పొడి, దీన్ని సోలా పొడి అని అంట నేను. ఇంకొకటి దీన్ని ఏమంటారు,
ఓమా బజ్జీలు వేసేటాము ఓమా కూడా తెలుస్తలేదు.
ఆహా ఓమా. నేనే తెమ్మన్నా కానీ ఓమా ఓమా కూడా తీసుకొచ్చిండు. ఇవి ఇంకొకటి వేయాల్సినవి, ఒకటి ఉప్పు, ఇంకొకటి కారం. ఇంతే, ఈ ఐటమ్సే వాడి నేను ఈరోజు ఎగ్గు బజ్జీలు చేయబోతున్నాను. చూడండి, పిండి అయితే పోస్తున్నా. ప్యాకెట్ బాగా ఓపెన్ చేయొద్దని చిన్న ఎత్తి ఇళ్ళకెళ్ళి పిండి కూడా పడతలేదు. ఇక ఏడు కోడిగుడ్లు, మరి దానికి ఎన్ని ఎంత సరిపోతుందో నాకు తెలియదు. అవి గ్యాస్ వంగుతుంది.
కోడిగుడ్లు ఎక్కువ పెట్టినాం ఫ్రెండ్స్, నీళ్ళు పొంగుతున్నాయి. మేము ఇటు ముచ్చట్లు పెడతాను, అటు పొంగుతున్నాయి. ఓకే,
ఇగో పిండి అయితే కింద వేసుకుంటాను ఫస్ట్, ఎందుకంటే వేస్ట్ కావద్దు పిండి, మళ్ళీ మిగిలితే పకోడీ వేసుకోవచ్చు, కానీ ఆయిల్ మాత్రం బొచ్చడు పడుతుంది.
ఇది సరిపోతుందా? చాలు కదా.
చాలు, సరిపోతుంది.
తర్వాత ఉప్పు,
తర్వాత ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఉప్పు సరిపోయేటట్టు వేసుకుందాం.
ఉప్పు కొంచెం వేసుకోవాలి మంచిగానే.
కొంచెమే కొంచెం వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఇష్టమైతే మళ్ళీ పొడి వేయాలి.
అవునా? తర్వాత
తర్వాత కారం, కారం కూడా లైట్గానే వేసుకుంటా, బాగా వేయను.
కారం కొంచెం లైట్గా వేసుకోవాలి, మళ్ళీ బాగా కారం అయితే బజ్జి బజ్జి అవుతుంది కడుపు.
ఎగ్ బజ్జీ తినబుద్ధి కాదు కారం ఉంటే. ఓకే, లైట్గా వేసుకున్నా. దీన్ని ఏమన్నా ఏంటిది? ఓమా, ఓమా ఓమా ఇది ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, తక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే ఇది మన డైజెషన్ ప్లస్ మనకు కూడా మంచిది తింటే.
ఓమా. ఇప్పుడు లాస్ట్ తినే సోడా, తినే సోడా వేసుకుంటున్నాం.
లాస్ట్ తినే సోడా, తినే సోడా కొంచెమే, ఇది కూడా బాగా వేయ నేను.
కొంచెం గట్టిగా మాట్లాడు.
తినే సోడా ఇది కూడా కొంచెం వేసుకుంటా.
తినడు బాగానే ఉంటుంది, మెల్లగా మాట్లాడతాను ఫ్రెండ్స్. మీకు వినబడకపోతే మళ్ళీ ఎట్లా, మళ్ళీ అసలే వీడియోలు చూడరు మీరు, వాయిస్ వినబడకపోతే.
తినుడు బాగా బుజ్జి, నువ్వు అబద్ధాలు చెప్పకే, అబద్ధ అబద్ధాలు చెప్పకే నువ్వు,
చూడ ఏంటిది,
అబద్ధాలు చెప్పకే. నేను బాగా బాగా తింటున్నానే నేను, నిజం చెప్పే.
నేనట అబద్ధాలు చెప్తున్నానట. ఇగో బాగా తిని గట్టిగా మాట్లాడతలేదు ఫ్రెండ్స్. కలిపి తొందరగా కలుపు, తొందరగా తిందాం మనం చేసుకొని.
అయ్యో ఆగవా.
ఇట్లా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్, అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని దాన్ని మెల్లమెల్లగా పిండి పిండి చేయాలి. బజ్జీలకు అనుగుణంగా చేయాలి, ఎగ్గు బజ్జీలకు.
అసలే మేము చేయక చేయక ఇవాళ ఎక్కువ బజ్జీలు చేస్తున్నాం. మనం ఎప్పుడైనా వేసినామానే? చేయలే కదా.
మేము ఎగ్గు బజ్జీలు ఎప్పుడు చేయలే ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్. మరి ఎట్లా వస్తుందో ఏమవుతుందో చూడాలి.
ఇటు పట్టు, చేయి పట్టు, పిండి టేస్ట్ చూడు.
అమ్మో నేను చూడ.
అబ్బా ఒక్కసారి చూడు, ఇట్లా చూడాలి కొంచెం, ఇట్లా కూడా.
అవునా?
ఎట్లుంది, కమ్మ ఉందా ఎట్లుందో చెప్తుంది.
కమ్మా ఉంది.
అవునా? ఇప్పుడు నేను వాటర్ పోస్తున్నాను.
ఇప్పుడైతే వాటర్ పోసుకొని మిక్సీ చేస్తున్నాం, కలుపుతుంది. అయితే విషయం ఏంటిదంటే ఫ్యాన్ వేసుకోలే, ఇద్దరు ఉడకబోతలు ఉన్నాం.
మస్తు చెమటలు పడుతున్నాయి,
ఓకే, వాయిస్ చెప్తా అంటే ఫ్యాన్ సౌండ్ వస్తుందని ఫ్యాన్ వేసుకోలే. ఇప్పుడు ఫ్యాన్ వేస్తా, కష్టపడతలేదు చెమటలకు.
మీద పడుతుంది సౌండ్.
ఇలా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్ బజ్జీలు ఇట్లా.
ఫస్టే అన్ని నీళ్ళు పోసుకోకండి, ఎందుకంటే ఇవి బాగా జోరక జోరక అయితే మళ్ళీ పిండి కలపాలి, మళ్ళీ అన్నీ వేయాలి ఐటమ్స్.
అవునా? అవునా?
అందుకోసమనే ఇక ఇట్లా ఇట్లా ఉంచుకుంటే చాలు.
ఇంకా విసుకు, మంచిగా విసుకు, ఎట్లా కనబడుతుంది, మంచిగా విసుకు.
పిసుకుడు నాకు రాదు బుజ్జి.
ఇట్లా ఇట్లా అనాలి అంతే. రెడీ అయిందా?
ఇంగో చూడు ఒకసారి నువ్వే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఎట్లుంది? పట్టే.
బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
మస్తున్నది.
కొంచెం కారం వేస్తావా? కారం ఉన్నట్టు అనిపించలేదు.
ఇంకా కారమా?
కారం ఉందా? కరెక్ట్ అయిందా?
అంటే ఎగ్ బజ్జీలు కారం ఉంటే మంచిగా అనిపించదు, మామూలుగా ఉంటేనే బాగా అనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఎట్లా పడితే అట్లా వేసుకుందా ఇక మా ఆవిడ అన్నట్టే.
సరే మరి మా ఆయన కోరిక మేరకు కొంచెం కారం ఎత్తా. మరి మూత తీయాలి నువ్వే. ఇగో
తీస్తా,
మెల్లగా.
మరీ బాగా వేయకు, కొంచెం వేయి.
ఓకేనా?
ఇంకొంచెం. ఓకే చాలా.
ఇంకొంచెం వేయాలా?
వద్దు వద్దు వద్దు. కారం అయితే వేయించినా కానీ ఎట్లుంటుందో ఏమో నాకు కూడా తెలియదు.
ఏంది ఒకసారి మళ్ళీ చూడు నువ్వే. నీ చెయ్యి చాలుగా.
మళ్ళీ ఒకసారి టేస్ట్ చూస్తా. సూపర్ ఉన్నది. ఓకే
అరే టేస్ట్ పెరిగింది, ఇంకొంచెం కారం వేయాలా?
అద్దు అద్దు.
చాలిగా పట్టు చేసేద్దాం. ఎగ్స్ ఉడికినాయా చూసినావా? వేరేలాగా అవుతుంది.
ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుడ్లు అయితే ఉడికినాయి ఫ్రెండ్స్. పొట్టు తీస్తానా, మంచిగా ఇట్లా పొట్టు తీసుకొని ఎగ్గులను ఇట్లా ఆగం ఆగం తీయాలి.
మెల్లది పలగద్దు.
పలగాయి బాగానే ఇస్తా. చూసారా, ఇలా మంచిగా క్యూట్గా తీసుకోవాలి.
వేసాయి.
ఓకే ఫ్రెండ్స్, ఎగ్గులు అయితే పొట్టు తీసినాము. ఏడు కోడిగుడ్లు, ఎన్ని బజ్జీలు అయితాయో.
అట్లా కాదు, అడ్డం కాదు, పొడుగు పోయి.
పొడిగేనా ఇట్లనా? ఇలా పొడుగు కడి చేసుకోవాలి. నేనైతే అడ్డం కడి చేసేటోన్ని, వెరైటీ ఉంటుందని.
నీలం పోవద్దు.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్, అడ్డం వస్తున్నాయి, మీరు కూడా అంటారు మళ్ళా. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ కట్టింగ్ అయితే అయిపోయాయి. మన బజ్జీలు అయితే ఎన్ని అవుతున్నాయో చూడండి, ఒక ఫిఫ్టీ దాకా అవుతున్నాయి. మనం చేసుకుంటే ఎన్ని బజ్జీలు అవుతాయి చూడండి. బజ్జీలు అయితే ఎత్తన్నాం చూడండి. ఇప్పుడు రెడీ అయినాయి, కడి చేసి ఇవంతా టైం అయింది చేసే వరకు.
టకా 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 వేసుడే. ఇప్పుడు నేను ఇట్లా పెట్టుకొని పిండి అయితే ఇగో
పిండి అయితే రెడీ అయింది. ఆయిల్ కూడా వేడెక్కుతుంది.
ఆయిల్ కూడా వేడవుతుంది.
చిన్న చెంచానా?
పడతాయి అట్లా.
మా ఆవిడ కొత్తగా స్పూన్తో ఎత్తంది, చేతులకు పిండి అంటుద్దని,
అయ్యో అత్తే చూస్తానే చూసి రాలేదనుకో.
ఇట్లా వెరైటీగా అన్నట్టు పిండి అంటకుండా అని చేస్తుంది. మరి ఎట్లుంటుందో చూడాలి.
ఈ స్పూన్ కొంచెం పెద్దదైనా బాగుండు కానీ చిన్నగా ఉంది. ఇక చూపెట్టు పైకి.
ఓకే,
ఫస్ట్ ఇవి చేస్తా టేస్ట్
ఇవి వేసి కొంచెం టేస్ట్ చూస్తాం ఫ్రెండ్స్. మరి కలిసిందా ఉప్పు కారము అన్నీ కలిసినా లేవా అని చూసి
తర్వాత వేసేద్దాం.
శాంపిల్కి అయితే నాలుగు వేసింది. అటు ఉన్నది అసలు ప్రాసెస్ అది. మొత్తం ఈ పని పిండి మొత్తం అయిపోవాలి.
ఎగ్ బజ్జీలు అయితేనే మెల్లగా కుమ్మేసుడే.
అయితే ఇది మంట ఎక్కువ పెట్టుకోవద్దు. ఎక్కువ మంట ఎక్కువ పెడితే మాడిపోతాయి బజ్జీలు, లోపల ఉడకాయి, పిండి
అవునా, అందుకేనా తక్కువ పెడతాను.
పిండి పిండి ఉంటాయి. సిమ్ములు ఉంచుకొని ఇట్లనే మంచిగా
ఏంటి చెప్పు.
సిమ్ములా ఏ సిమ్ము?
ఎయిర్టెల్ సిమ్మా, జియో సిమ్మా, ఐడియా సిమ్మా, ఏ సిమ్ములు ఉంచుకోవాలి?
జియో.
ఓ మేము జియో సిమ్ వాడతాం, అందుకే జియో సిమ్లో పెట్టిందట. మన నెట్వర్క్ బాగానే ఉందో చూడాలి. అయినా చూడు.
ఒక నిమిషం. ఉడికినట్టున్నాయి, తీస్తాను సార్, నువ్వు చూడు. ఒకవేళ పిండి పలసగా కావాలంటే కలుపుతా అట్లా కూడా.
ఇప్పుడే తిన తినడానికి వీలు లేదు, ఎందుకంటే చాలా వేడి ఉంటాయి కదా, కొంచెం ఆగాలి. శాంపిల్గా చేసిన అయితే తిని చూస్తాం అనుకుంటున్నాం, కొంచెం వేడి ఉన్నాయి, ఓ ఫ్యాన్ గాలికి పెట్టినాం. నల్లచీమ నువ్వు అనేది అలానే ఉంది.
ఎగ్గుతోటి తినలే ఇంకా.
పిండి అయితే బాగానే ఉంది,
కాలుతుంది.
అయితే బాగుంది. నేనైతే తింటాను ఫ్రెండ్స్.
వేడి లేదా అని. ఓ వేడి పొగలేళ్తాను. ఇంకా నాకు ఇవ్వవా?
కొంచెం ఉప్పు సప్పిడైన అది కలవలేదు ఉప్పు కదా,
కాలుతాను కాలుతుంది.
ఉప్పు సప్పిడి ఉంది కొంచెం, కొంచెం ఉప్పు వేయాలి.
టేస్ట్ ఎట్లుంది చెప్పు ఫస్ట్. ఉప్పు ఓకే కానీ ఓకేనా?
టేస్ట్ బాగానే ఉంది, వేడి బాగుంది.
రవలే ఏంది రవలే?
ఇట్లా పెట్టంగానే చీమలు వస్తాయి.
మొత్తం వేసుడా?
మొత్తం అంటే ఫస్ట్ అయితే ఇది వేస్తా చూడు.
పది పది ఎత్తావు అట్లా?
ఆగు బుజ్జి,
తొందరగా వేసేయి, మంచిగా కావాలి. తినుడే తినుడు. ఇక చెంచాతోనే అయితే లేదని చేత్తోనే ఎత్తాను మళ్ళా.
లేట్ అవుతుంది అట్లా.
అవునా? చూడండి మన వేడి వేడి ఎగ్ బజ్జీలు అయితే రెడీ అవుతున్నాయి. ఎగ్ బజ్జీలు అయితే సగం అయితే రెడీ అయినాయి, ఇంకా సగం ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎగ్ బజ్జీలు అయితే రెడీ అయినాయి చూడండి. మొత్తం తినే బుద్ధి అవుతుంది ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎగ్ బజ్జీలు అయితే వేడి వేడిగా మీరు కూడా చేసుకొని తినండి వీలుంటే. చల్లచల్లడి వాతావరణానికి వేడివేడి బజ్జీలు తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ థ్రిల్లే వేరుంటుంది. మీరు కూడా తప్పకుండా మీరు ట్రై చేయాలి, చెయ్యండి కూడా, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ అయితే చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పైన గంట ఉంటుంది దాన్ని గట్టిగా కొట్టండి friends. Okay friends, bye friends.